Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. థ్రెడ్ వేసాను అనమాట. వీటికి పైపింగ్ శారీ కలరే అనమాట. కంప్లీట్ అయిపోయింది బ్లౌజు. రెండు బ్లౌజులు కట్ చేశానండి. ఇది గోటు కోసం అనమాట, మెడ పీస్ కోసము. ఇది ఇంకో బ్లౌజు, ఇది కటింగ్ చేశాను. ఇది కూడా మెడ పీసు కోసం అనమాట. ఈ రెండు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేయాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. హ్యాండ్ జాయింట్ చేస్తున్నానండి. రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేస్తున్నానండి. రెండు హ్యాండ్స్ జాయింట్ చేశానండి. చక్కని కుట్లు వేస్తున్నానండి. అయిపోయింది బ్లౌజు స్టిచ్చింగ్ మొత్తం. బ్లౌజుకు గోటు వేయాలని ఈ పీస్ తీసుకున్నానండి, శారీలోది క్లాత్. ఇప్పుడు వీటికి బ్లౌజ్కు గోటేస్తాను. టోటల్ మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిందండి. పైపింగ్ కూడా వేశాను, ఎల్లో కలర్ పైపింగ్ వేసాను. బ్లౌజ్ మొత్తం అయిపోయింది. ఇంకా వీటికి అవి హెమ్మింగ్స్ వేయాలండి. హుక్స్లు, హెమ్మింగ్, థ్రెడ్స్ అవన్నీ పెట్టేసేయాల. బాదంకాయలు అండి, ఒక్కొక్కటి చూడండి ఎంతలా ఉన్నాయో బాదంకాయలు. ఇదే చెట్టు ఉంది, బాదం చెట్టు అనమాట. మా పిల్లలు తెచ్చుకొని కొట్టుకొని తింటున్నారు బాదంకాయలు అనమాట. ఇదో చెట్టు ఈడ ఉంది చూడండి, బాదం చెట్టు. ఇది ఇట్లా తొట్టులో పడింటే నేనే ఇచ్చాను చెట్టు, బాదం చెట్టు. అంకుల్ ఆడ నాటారు, అది పెద్ద వృక్షం అయింది. ఈ టబ్బులో ఉండేది మాత్రం అలాగనే ఉంది చిన్నగా.
దానికే నేను
మా పిల్లలు ఇంతకుముందు వేసవి సెలవులలో బాదం కాయలు తెచ్చుకొని అట్లే కొట్టుకొని తింటున్నారండి. ఆ బొప్పులు తీసుకుపోయి టబ్బులు వేసాను, అవి చెట్లు వచ్చేసినాయి. టబ్బులో చెట్లు పెరగవనేసి అంకుల్కి ఒకటి ఇచ్చాను, అంకుల్ నాటారనమాట. ఈ చెట్టు మటుకు ఇంకా ఎక్కడ నాటలేదు, ఇది అలాగనే ఉంది చిన్నగా.
స్టార్ట్.
ఇంకా మా పిల్లలు కొట్టుకొని తింటున్నారు చూడండి బాదం పప్పు.
ఇదో మా అబ్బాయి చూడండి, బాగా పెద్దగా వచ్చేసింది.
జంబుది.
బట్టలు అనేసానండి, బట్టలు ఉతకాలని. పొద్దున పొద్దున్నే బట్టలు ఉతుకుతున్నాను. ఇంకా సూర్యుడు కూడా రాలేదు, అది ఇప్పుడు వస్తున్నాడు. సోప్ పెట్టి జాడిచ్చేసానండి బట్టలన్నీ. ఇంక ఇప్పుడు వాటర్లో జాడిచ్చేసేయాలి. వాటర్లో జాడిస్తున్నానండి. ఇక్కడ వేస్తున్నాను గోడ పైన. మామూలు వాటర్లో జాడిచ్చేసి ఇక్కడ పెట్టానండి బట్టలు. తర్వాత ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేస్తాను. ఐదు నిమిషాలు అట్లే పెడితే సరిపోతుందండి. మళ్ళీ తర్వాత జాడిస్తాను. బట్టలన్నీ కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఆరేసానండి. అయిపోయింది పొద్దున్నే పని. సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు చూడండి. సామాన్లు ఉన్నాయండి, ఇంకా సామాన్లు కడిగేసేయాలి. సామాన్లు కడిగేసానండి. సామాన్లు కడిగేసాను, అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ తినేసి ఇంకా షాప్ దగ్గరికి బయలుదేరాలి. బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే కంప్లీట్ అవుతాయి. ఇప్పుడు వీటి కటింగ్ చేస్తున్నాను. కటింగ్ చేస్తున్నానండి.
చూపించాలమ్మా, చూపించానా? చూపించానా?
కటింగ్ చేశానండి. హ్యాండ్స్ ఇవి, ఈ క్రాస్ పట్టీలు. ఈ ముందర పీస్ వెనక పీస్ అన్నమాట. కటింగ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేయాలా. స్టిచ్చింగ్ చేస్తున్నానండి.